దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. ఈరోజు ప్రభు యొక్క పాట ఇంకోటి నేర్చుకుందాం. దేవునిలో కొన్ని పాటలు ఈరోజు పాడుతున్నాను. ఈ యొక్క రచన మరి స్వరకల్పన కూడా శ్రీనివాస్ ఆంటోనీయే. ఈరోజు ఇంకొక పాట నేర్చుకుందాం. ఉండిపోదు జీవితం ఇలా ఎప్పుడు, ఉండిపోరు మనుష్యులు ఇలా ఎన్నడు. ఉండిపోదు జీవితం ఇలా ఎప్పుడు, ఉండిపోరు మనుష్యులు ఇలా ఎన్నడు. ఎంత బ్రతుకు బ్రతికినా, ఎంత పేరు తెచ్చుకున్నా, సిరి సంపదలెన్ని ఉన్నా, సుఖ సౌఖ్యం ఎంత ఉన్నా, ఎంత బ్రతుకు బ్రతికినా, ఎంత పేరు తెచ్చుకున్నా, సిరి సంపదలెన్ని ఉన్నా, సుఖ సౌఖ్యం ఎంత ఉన్నా, నీ జీవితాన యేసు లేకున్నా వ్యర్థమే సోదరా, తెలుసుకో సోదరా. నీ బ్రతుకులోనా యేసు లేకున్నా వ్యర్థమే సోదరా, తెలుసుకో సోదరా. ఉండిపోదు జీవితం ఇలా ఎప్పుడు, ఉండిపోరు మనుష్యులు ఇలా ఎన్నడు. నీ కష్టమంతా నీ నోటికేరా, నీ ధనములోనా శాంతి లేదు సోదరా. నీ ప్రయాసమంతా నీ నోటికేరా, నీ ధనములోనా శాంతి లేదు సోదరా. నీ కష్టం నీ దుఃఖం గుర్తించే వారెవరు, చివరి వరకు నీతోనే నడిచేవారెవ్వరు. నీ కష్టం నీ దుఃఖం గుర్తించే వారెవరు, చివరి వరకు నీతోనే నడిచేవారెవ్వరు. ఉండిపోదు జీవితం ఇలా ఎన్నడు, ఉండిపోరు మనుష్యులు ఇలా ఎప్పుడు. ఉండిపోదు జీవితం ఇలా ఎప్పుడు, ఉండిపోరు మనుష్యులు ఇలా ఎన్నడు. లోకబంధమంతా కొంతవరకే సోదరా, లోకాశాలన్నీ ఆత్మశాంతినివ్వదు. లోకబంధమంతా కొంతవరకు సోదరా, లోకాశలన్నీ ఆత్మశాంతినివ్వదు. నీ కష్ట ఫలము వేరొకరి వశము, వ్యర్థమైన వాటి కొరకు ప్రయాసమెందుకు? నీ కష్ట ఫలము వేరొకరి వశము, వ్యర్థమైన వాటి కొరకు ప్రయాసమెందుకు? ఉండిపోదు జీవితం ఇలా ఎప్పుడు, ఉండిపోరు మనుష్యులు ఇలా ఎన్నడూ. ఈ జీవిత యాత్రలో సృష్టికర్త దేవుని తెలుసుకోర సోదరా, నీ జన్మ ధన్యము. ఈ జీవిత యాత్రలో సృష్టికర్త దేవుని తెలుసుకోర సోదరా, నీ జన్మ ధన్యము. నిత్య జీవమిచ్చువాడు ఆ యేసు క్రీస్తు, నరకాన్ని తప్పించి పరలోకమిస్తాడు. నిత్య జీవమిచ్చువాడు ఆ యేసు క్రీస్తు, నరకాన్ని తప్పించి పరలోకమిస్తాడు. ఉండిపోదు జీవితం ఇలా ఎప్పుడు, ఉండిపోరు మనుష్యులు ఇలా ఎన్నడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ పాట నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. ఈ పాటని నేనే రచించాను, నేనే స్వరకల్పన చేశాను. నచ్చినట్టయితే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. Thank you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలైనా భగవంతుడా, పరమందరం తండ్రి యేసు ప్రభా, ఈ లైవ్ ద్వారా కొన్ని పాటలు ప్రభా యేసయ్య నీ నామం బట్టి పాటలు పాడుతుండగా కొన్ని పాటలైనా సరే ప్రజల్లోకి వెళ్ళి అందరూ కూడా మారు మనసులో నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఆయన చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తెరవండి, వింటూ ఉన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తెరవండి. అందరూ కూడా పాటలో ఉన్న అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకుని దాని ప్రకారం నడవడానికి కావాల్సిన ఆత్మ ప్రతి ఒక్కరు కలుగు చేయండి. అందరిని రక్షించండి, అందరినీ కాపాడండి, అందరినీ దీవించండి తండ్రి. ఈ స్క్రీన్ మీద ఎవరైతే చేయిపట్టి ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ జీవితాలు వెలిగించి బతుకులు చిగురింపజేయండి. వాళ్ళ మీద పాప శాపాలను తొలగించండి, వ్యాధులు రోగాలు కష్టాల నుంచి విడిపించండి, తెగుళ్ళ నుంచి విడిపించండి. దేవాని కాపుదల భద్రత రక్షణ సుఖము సౌఖ్యము క్షేమం ఇవ్వండి తండ్రి. ఏ కీడు అది అంటకుండా కాపాడండి ప్రభా. బతుకు దినాలన్నీ అక్కడికి వచ్చినప్పుడు నీ కాపుదల కండి, దుష్టుదృశ్యాలు ముట్టకుండా కాపాడండి, వాళ్ళ రుమక సోదరులను తప్పించండి. ఇంట్లో ఒకరు నమ్మితే అనేక మంది నమ్మడం లేదు, వాళ్ళని బట్టి వాళ్ళ కుటుంబాన్ని కాపాడండి ప్రభా. అందరిని రక్షించండి తండ్రి ప్రభా. ఇదిగో ఈ సువార్త ద్వారా అనేక మంది నశించిపోతున్న ఆత్మ రక్షింపడానికి సహాయం చేయమని, నీ ఆత్మతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Thank you.
నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. Thank you.